నమస్తే అండి. శ్రీ గురుభ్యో నమః. శ్రీమాత్రే నమః. ఓం స్కందాయ నమః. ఈరోజు మనము డిసెంబర్ రాశి ఫలాలు గ్రహ గోచారం పట్ల ఎలా ఉందో మనము ద్వాదశ రాశుల వాళ్ళకి విశ్లేషణ చేద్దామండి. ధనస్సు రాశి వాళ్ళకి ఈ డిసెంబర్ రాశి ఫలాలు ఎలా ఉన్నాయో తెలుసుకుందామండి. ధనస్సు రాశి వాళ్ళకి లగ్నాధిపతి గురుడు షష్ఠ స్థానంలో వక్రిగతిలో ఉండి శత్రుక్షేత్రంలో సంచారం జరుగుతుంది ఈ నెలంతా కూడా. అష్టమంలో కుజుడు రెట్రోలో ఉంటారు. తృతీయంలో శని వక్రి నుంచి నార్మల్సీకి వచ్చారు కాబట్టి ఇలాంటి గ్రహచారం చూసుకునేసరికి ఏంటంటే మనకి ధనుసు రాశి వాళ్ళకి ఈ నెలంతా కూడా కొద్దిపాటిగా అప్పు చేయవలసిన పరిస్థితి గోచరిస్తుంది. అంటే అందరు ధనుసు రాశి వాళ్ళకి అప్పు చేయాల్సిన పరిస్థితి గోచరిస్తుందా అంటే అందరికీ వర్తించదు. కొంతమందికి దశ అంతర్దశలు కనుక అనుకూలంగా లేకపోతే కనుక ఈ పరిస్థితి గోచరిస్తుంది. ఎందుకంటే షష్ఠ స్థానంలో ఉన్న గురుడు కొద్దిపాటిగా వీళ్ళకి ఇబ్బందికరంగా ఉండే పరిస్థితి గోచరిస్తుంది. ఇదివరకు ఏదైనా లిటిగేషన్స్లో ఉన్న కోర్టు వ్యవహారాలలో ఏదైనా ప్రాబ్లమ్స్ ఉండిపోయినా, అంటే కొంతమందికి ఏంటంటే భార్యాభర్తల మధ్యలో ఇబ్బందులు ఉన్నా, లేకపోతే ఆస్తి తగాదాల విషయాలలో కోర్టులో సమస్యలు ఇవన్నీ తీరడానికి కోర్టు కనుక ఆశ్రయించుంటే కనుక ఈ నెలలో కూడా కొద్దిపాటిగా రిజల్ట్స్ ఫేవరబుల్గా అయితే కనిపించట్లేదు. తృతీయ స్థానంలో శని సంచారం ఏంటంటే ఒక శక్తిని ఇస్తుంది అనమాట. అంటే నేను ఏదైనా సాధించగలను అనే ఒక డిసిప్లిన్, ఒక శక్తిని అయితే ఖచ్చితంగా ఇస్తుంది. శని యొక్క వీక్షణ కూడా వీళ్ళకి సపోర్టివ్గా ఉంది కాబట్టి ఆ కోణంలో వీళ్ళకి ఇబ్బందులు ఏం కనిపించట్లేదు. ఉద్యోగరీత్యా కూడా వీళ్ళు కొద్దిపాటిగా ఎక్కువ అధికంగా శ్రమించే పరిస్థితి అయితే గోచరిస్తుంది. రికగ్నిషన్ కోసం ఎవరైతే ప్రయత్నం చేస్తున్నారో, అంటే నేను చాలా కష్టపడుతున్నాను కానీ నాకు రిజల్ట్ రావట్లేదు అనుకునే వాళ్ళకి ఏంటంటే ఇప్పుడు శని కొద్దిగా మార్పు చెందింది కాబట్టి ఇప్పుడు మీకు కొద్దిగా రిజల్ట్స్ కనిపించే పరిస్థితి అయితే గోచరిస్తుంది. అష్టమంలో కుజ సంచారం జరుగుతుంది కాబట్టి ఇక్కడ కుజుడు వీళ్ళకి ఏం చేస్తారంటే బేసికల్గా కొద్దిపాటిగా కోపం ఎక్కువ వచ్చే పరిస్థితి గోచరిస్తుంది. అంటే కోపాన్ని ఎక్కువ అణిచివేయడం వల్ల కూడా అది సడన్గా ఎక్స్ప్లోడ్ అయ్యే పరిస్థితి గోచరిస్తుంది. అందులో వక్రిగతిలో నీచలో ఉంటారు కాబట్టి డ్రైవింగ్ చేసేటప్పుడు చాలా మటుకు కేర్ఫుల్గా డ్రైవ్ చేయండి. సడన్గా యాక్సిడెంట్స్ జరిగే పరిస్థితి గోచరిస్తుంది. ఎందుకంటే అష్టమ స్థానంలో ఉన్న కుజుడు సడన్గా ఏదన్నా ఒక ప్రాబ్లం తీసుకొచ్చి పెట్టే పరిస్థితులు గోచరిస్తున్నాయి. చతుర్థంలో రాహు సంచారము, దశమంలో కేతు సంచారం జరుగుతుంది కాబట్టి గృహానికి సంబంధించి చికాకులు, ఒక లాంటి కన్ఫ్యూజన్, ఎక్కడ ప్రాబ్లం మొదలవుతుందో తెలియని ఒక కన్ఫ్యూజన్లో ఉంటారనమాట ధనుసు రాశి వాళ్ళు ఈ నెలంతా కూడా. ఇది గత కొంతకాలంగా కంటిన్యూ అవుతూ ఉందంటే ఇంట్లో ఉంటే చికాకులు వస్తున్నాయని చెప్పేసి బయటికి వెళ్ళినా కూడా బయట కూడా కొద్దిగా ప్రశాంతత లోపించడం అనేది క్లియర్గా కనిపిస్తూ ఉంది. దశమంలో కేతు సంచారం ఏంటంటే కెరియర్లో నేను ఏదో సాధించాలనే ఉత్సాహంతో ప్రతిరోజు ఆఫీస్కి వెళ్ళినా కూడా కొద్దిపాటిగా కన్ఫ్యూజన్ అక్కడ కూడా కనిపిస్తుంది. కాకపోతే ఏంటంటే శని సపోర్ట్ ఉంది కాబట్టి కొద్దిగా ఆ will power అనేది కనిపిస్తూ ఉంది. ఈ విషయంలో కూడా మీరు కొంచెం కేర్ఫుల్గా ఉండాలి. ఎవరితోటన్నా ఆఫీస్లో మాట్లాడేటప్పుడు కొంచెం కేర్ఫుల్గా మాట్లాడి అంతా కూడా డాక్యుమెంటేషన్ చేసుకుంటూ ఉండండి. ఎందుకంటే వ్యయంలో మీకు బుధుడు రెట్రోలో ఉన్నారు కాబట్టి ఇక్కడ మీకు కొద్దిగా కమ్యూనికేషన్లో కూడా కొంచెం ప్రాబ్లమ్స్ తీసుకొచ్చే పరిస్థితులు గోచరిస్తున్నాయి. ఎందుకంటే దశమాధిపతి వ్యయంలో వక్రిలో ఉన్నారు. ఆ ఆఫీస్కి సంబంధించి ఈ శత్రువులతోటి కొద్దిగా ఇబ్బందులు రావడము, లేకపోతే మీరు ఏదైనా కమ్యూనికేట్ చేస్తే దాన్ని ఒకటికి రెండు రెండు చేసి చెప్పడము, దానివల్ల మీరు స్పాట్లైట్లోకి రావడము, ఇవన్నీ కూడా కొద్దిగా కనిపించే పరిస్థితి గోచరిస్తుంది అనమాట. అండ్ రవికి వచ్చేసరికి డిసెంబర్ 15వ తారీఖున మీ లగ్నంలోకే రవి ట్రాన్సిషన్ జరుగుతుంది కాబట్టి ఒక కొత్త రకమైన ఎనర్జీ మీకు వస్తుందన్నమాట. అంటే ఉత్సాహపూరితమైన ఎనర్జీ మీకు ఒకటి వస్తుంది కాబట్టి దాంతో కూడా కొద్దిగా అంటే ఇక్కడ పాజిటివ్గా తీసుకుంటే ఉత్సాహంగా మీరు ఇంకా ఎక్కువ ఎక్కువ శాతం వర్క్ చేసే పరిస్థితి గోచరిస్తుంది. నెగిటివ్ వైజ్గా చూసుకుంటే ఏమవుతుందంటే అనవసరమైన ఈగో ఎక్కువయ్యే ఛాన్సెస్ కనిపిస్తున్నాయి. అంటే అహంకారం కొద్దిగా పెరిగే ఛాన్సెస్ కనిపిస్తున్నాయి కాబట్టి ఆ కోణంలో కొద్దిగా కేర్ఫుల్గా ఉండడానికి ప్రయత్నం చేయండి. వీలైనంత మట్టుకు మీ గురువులు ఎవరైతే ఉంటారో వాళ్ళని ఆశ్రయించండి, వాళ్ళ సలహాలు తీసుకోండి. సొంత తెలివితేటలు కొన్నిసార్లు మనకి పనిచేయనప్పుడు మనకంటే పెద్ద వయసులో ఉన్న వాళ్ళ సలహాలు తీసుకోవడం వల్ల మనకి మంచి జరుగుతుంది. ఆ తల్లిగారి ఆరోగ్యం పట్ల చాలా కేర్ఫుల్గా ఉండాలి. తల్లికి అవమానాలు జరిగే పరిస్థితి కూడా గోచరిస్తుంది. తండ్రి ఆరోగ్యం పట్ల కూడా కొద్దిగా కేర్ఫుల్గా ఉండండి ఈ నెలంతా కూడా. వారి ఆరోగ్యం పట్ల కూడా కొంచెము హెల్త్ కాంప్లికేషన్స్ కనిపిస్తూ ఉన్నాయి. ఎస్పెషల్లీ మనకి కిడ్నీస్కి సంబంధించి లేకపోతే లివర్కి సంబంధించిన బాధలు కనిపిస్తున్నాయి తండ్రికి, ధనుసు రాశి వాళ్ళ తండ్రికి అనమాట. ఈ కోణంలో కొద్దిగా కేర్ఫుల్గా ఉండండి. పిల్లల పట్ల కొద్దిగా టైం స్పెండ్ చేయడానికి ప్రయత్నం చేయండి. స్వతహాగా ధనుసు రాశి వాళ్ళు పిల్లల పట్ల కొద్దిగా రెస్పాన్సిబుల్గానే ఉంటారు. కానీ ఇప్పుడు గ్రహ గోచారం కొద్దిగా ఫేవరబుల్గా లేదు కాబట్టి ఆ కోణంలో, ఎందుకంటే మీ పంచమాధిపతి అష్టమంలో ఉన్నారు కాబట్టి సడన్గా పిల్లలకి ఏదన్నా ఇబ్బందులు వచ్చే పరిస్థితి గోచరిస్తుంది ఆరోగ్యం పట్ల. దానివల్ల మీరు డబ్బులు ఎక్కువ ఖర్చు పెట్టే పరిస్థితి, అంటే నెగిటివ్ వైజ్గా చూసుకుంటే ఆరోగ్యం పట్ల డబ్బు ఖర్చు పెట్టడము, పాజిటివ్ వైజ్గా చూసుకుంటే ఏంటంటే పిల్లల క్రియేటివిటీని పెంచడానికి, లేకపోతే వాళ్ళని ఏదైనా కొత్త స్కిల్స్లో చేర్పించడము, లేకపోతే కొత్త కోర్సెస్లో చేర్పించడము, దానికోసం డబ్బు ఖర్చు పెట్టడం అనేది కనిపిస్తుంది. అప్పు చేయవలసిన పరిస్థితి కూడా కనిపిస్తుంది. అంటే ధనుసు రాశి వాళ్ళు ఎవరైతే బిజినెస్ రంగంలో ఉన్నారో ఈ టైంలో మీకు ఏంటంటే మీరు అనుకున్న లాభాలు రాకపోయేసరికి ఆ బిజినెస్ని ఎలా కంటిన్యూ చేయాలో తెలియని అయోమయమైన పరిస్థితుల్లో మీరు అప్పు చేయవలసిన పరిస్థితి గోచరిస్తుంది. సో అప్పు చేయాల్సిన పరిస్థితి వచ్చినప్పుడు ఏంటంటే ఇప్పుడు తీసుకున్న లోన్ మీరు ఇమీడియట్గా క్లియర్ చేయలేరు అనమాట. సో దానివల్ల మీరు ఒక అడుగు ఆచి తూచి నాకు ఎంతవరకు అవసరమో అని తెలుసుకున్న తర్వాతనే మీరు ఆ స్టెప్ ముందుకు వేయడానికి ప్రయత్నం చేయండి.
ఎందుకంటే ఇప్పుడు అప్పు తీసుకున్న డబ్బులు మీరు ఇమ్మీడియట్గా రిటర్న్ పే చేసే పరిస్థితులు అయితే కనిపించట్లేదు. గ్రహ గోచారం చూసుకుంటే, అంటే ఎదురొచ్చే పీరియడ్ చూసుకుంటే కూడా అంత ఫేవరబుల్గా లేదు. కాబట్టి వీలైనంత మట్టుకు అప్పులు చేయడము తగ్గించుకోవడానికి ప్రయత్నం చేయండి. ఎవరికి షూరిటీలకి, గ్యారంటీలకి సంతకాలు పెట్టకండి వీలైనంత మట్టుకు. దీనివల్ల ఏమవుతుందంటే మిమ్మల్ని అనవసరంగా మీ టైం బాలేని టైంలో మిమ్మల్ని ఇరికించే ప్రయత్నాలు జరిగే పరిస్థితులు కూడా గోచరిస్తున్నాయి. ఎందుకంటే బుధుడు వక్రీలో ఉన్నారు కాబట్టి ఆ పరిస్థితి గోచరిస్తుంది. లేనిపోని సమస్యలలోకి వెళ్లకుండా వీలైనంత మట్టుకు మౌనం పాటించండి, కోపాన్ని అదుపులో పెట్టుకోండి. ఇంట్లో వాళ్ళతోటి వీలైనంత మట్టుకు టైం స్పెండ్ చేయడానికి ప్రయత్నం చేయండి. అంటే ఎక్కువ బయట స్నేహితులు లేకపోతే ఆఫీస్ విషయాలు, బిజినెస్ విషయాలు అనే మీ లోకంలో మీరు ఉండడం కాకుండా గృహంలో కూడా కొద్దిగా భార్య పిల్లలతో టైం స్పెండ్ చేయడము, పెద్ద వయసులో ఉన్న తల్లిదండ్రులతో టైం స్పెండ్ చేయడం వల్ల కూడా మీకు ఏ సమస్యలు లేకుండా ముందుకు గడిచిపోవడానికి పాసిబిలిటీస్ ఉంటాయి. మీకు కెరియర్లో చాలా అయోమయమైన పరిస్థితులు గోచరిస్తున్నాయి కాబట్టి వీలైనంత మట్టుకు విఘ్నేశ్వరుడికి గనక మీరు ప్రతినిత్యము దగ్గరలో ఉన్న వినాయకుడి ఆలయానికి వెళ్తే గనక మీకు కొద్దిపాటిగా రిలీఫ్ కనిపిస్తుంది. అంటే ఇది ఏదైనా ప్రమోషన్స్ ఆటంకాలు ఆగిపోయినా, ప్రమోషన్స్ రాకపోయినా, లేకపోతే మీకు వర్క్ వైజ్లో మీకు రికగ్నిషన్ రాకపోయినా ఈ వినాయకుడి యొక్క అనుగ్రహం వల్ల మీకు బెటర్ రిజల్ట్స్ వచ్చే పరిస్థితి గోచరిస్తుంది. సో ప్రతిరోజు కూడా వినాయకుడికి గరికతో ఉదయము 8 లోపు మీరు పూజ చేసుకోండి వీలైనంత మట్టుకు. అండ్ సుబ్రహ్మణ్యేశ్వర స్వామికి కూడా అష్టమంలో కుజ సంచారం జరుగుతుంది కాబట్టి, మీ పంచమాధిపతి కుజుడు కాబట్టి మీరు సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఆరాధన అండ్ మీకు ఒకవేళ ఆరోగ్యం సపోర్ట్ చేస్తుంది అని అనుకుంటే కనుక ప్రతి మంగళవారం రోజు ఉపవాసం చేసుకున్నా కూడా మీకు మంచి రిజల్ట్స్ కనిపిస్తాయి. డిసెంబర్ గ్రహ గోచారము మనం కనుక చూసుకున్నట్లయితే ద్వాదశ రాశుల వాళ్ళకందరికీ కూడా ఒక కామన్ రెమెడీ నేను చెప్తానండి. ఎందువల్ల అంటే ఇప్పుడు ప్రజెంట్ మన గోచారం చూసుకుంటే కుజుడు వక్రీగతిలో ఉన్నారు, బుధుడు వక్రీలో ఉన్నారు, గురుడు కూడా వక్రీలో ఉన్నారు. కాబట్టి ఈ మూడు గ్రహాలు వక్రీలో ఉన్నప్పుడు ఏంటంటే మనం ఏదైనా ప్లానింగ్ చేసినప్పుడు రెగ్యులర్గా మనం ఎప్పుడైతే ఒక స్ట్రెయిట్ ప్రాసెస్లో ప్లానింగ్ చేసుకుంటామో దానికంటే కూడా కొద్దిగా భిన్నంగా ఆలోచించే పరిస్థితులు మనకి వక్రీ గ్రహాలు మనకి ఇండికేషన్ ఇస్తూ ఉంటాయి అన్నమాట. సో ఈ నెలంతా కూడా మీది మేషరాశి మీనరాశి అనేది లెక్క లేకుండా ద్వాదశ రాశులు అందరూ కూడా ఈ డిసెంబర్ మాసంలో సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఆరాధన ఎంత చేసుకుంటే మీకు అంత బెటర్ రిజల్ట్స్ వస్తాయి. అందులో మనకి డిసెంబర్ 6వ తారీఖున సుబ్రహ్మణ్య షష్ఠి కూడా జరుగుతుంది కాబట్టి మీరు ఉండే ప్రాంతాలని బట్టి మీకు దగ్గరలో ఎక్కడైనా సరే సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఆలయం కనిపిస్తే కనుక ఆ రోజు ఖచ్చితంగా ఆ ఆలయానికి సందర్శించండి. కొన్ని టెంపుల్స్లో ఏంటంటే కళ్యాణాలు చేయిస్తుంటారు, కొన్ని పీఠాలలో కూడా కళ్యాణాలు చేయిస్తుంటారు. అవి ఎక్కడ ఉన్నాయో తెలుసుకొని దానికి డొనేషన్స్ కట్టండి. ఆ డొనేషన్స్ కట్టినా పర్లేదు, లేకపోయినా మీరు టెంపుల్లో డొనేషన్స్ చేసినా కూడా పర్లేదు. సుబ్రహ్మణ్య షష్ఠి రోజు మాత్రం ఖచ్చితంగా టెంపుల్ విజిట్ చేయండి. ఎస్పెషల్లీ మనకి ఇప్పుడు ఇది ఒక మంచి అవకాశం అన్నమాట. కుజుడు నీచలో ఉండి వక్రిగతిలో ఉన్నప్పుడు సుబ్రహ్మణ్యేశ్వర స్వామి అధిదేవత అవుతారు కాబట్టి ఎవరికైనా సరే ల్యాండ్ రిలేటెడ్ ప్రాబ్లమ్స్ ఉన్నా, అంటే కొంతమందికి ఏంటంటే భూములు కొనుక్కున్నా సరే అది ఎంజాయ్ చేసే పరిస్థితులు కూడా కొంతమందికి ఉండవు. అండ్ భార్యాభర్తల మధ్యలో కొంతమందికి సమస్యలు ఎక్కువ ఉంటూ ఉంటాయి. పిల్లలు పుట్టలేని వాళ్ళు కొంతమంది దంపతులు చాలా ఎదురు చూస్తూ ఉంటారు కదా. వీళ్ళందరికీ కూడా నేను క్లుప్తంగా చెప్పే రెమెడీ ఏంటంటే ఈ నెలలో సుబ్రహ్మణ్యేశ్వర షష్ఠి మాత్రం అసలు మిస్ అవ్వద్దు. దగ్గరలో ఉన్న సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఆలయాన్ని మాత్రం సందర్శన చేసుకోండి. అండ్ కుంభరాశి, మీనరాశి అండ్ మకర రాశి, కర్కాటక రాశి అండ్ వృశ్చిక రాశి, ఈ 5 రాశుల వాళ్ళు కూడా క్రమం తప్పకుండా ప్రతి శనివారము దగ్గరలో ఉన్న శనేశ్వర ఆలయంకి వెళ్ళి 19 ప్రదక్షిణాలు చేసుకొని తైలాభిషేకం కనుక మీరు చేయించుకున్నట్లయితే మీకు ఈ డిసెంబర్ అంతా కూడా ఫేవరబుల్ రిజల్ట్స్ వస్తాయి. మీరందరూ కూడా బాగుండాలని చెప్పి మనస్ఫూర్తిగా ఆ భగవంతుని కోరుకుంటాను. నమస్తే.